నమస్కారం, హెచ్ఎన్ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. Nellore A M C chairman Pernati Koteswara Reddy, secretary ఉమాపతితో కలిసి జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చైర్మన్ ముందుగా ప్రజలకు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహాత్మా గాంధీ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, నేతాజీ సుభాష్ చంద్రబోస్ వంటి ఎందరో త్యాగదనుల ఫలితమే నేటి మన స్వతంత్ర భారతదేశమని కీర్తించారు. మహాత్మా గాంధీ గ్రామ స్వరాజ్యం ఆకాంక్ష అమలు దిశగా గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రజలకు పరిపాలన మరియు సంక్షేమం సులువుగా అందేలా చేస్తూ, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోరుకున్న సామాజిక సాధికారత సాధించేలా రాజకీయ పదవుల్లో, ప్రభుత్వ ఉద్యోగాలలో, ప్రభుత్వ నామినేటెడ్ కాంట్రాక్టులలో మహిళలకు, బడుగు, బలహీన, మైనారిటీ వర్గాల వారికి యాభై శాతం పైన రిజర్వేషన్లు కల్పిస్తూ చర్యలు తీసుకున్న మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిని చేసుకోవడం ద్వారా ప్రజలు మరింత లబ్ధి పొందుతారని, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఓటు వేయడం ద్వారా ఇది సాధ్యమవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో A M C vice chairman Oturu Sudhakar Yadav, director Tatiparthi Venkateswarlu మరియు ఇతర మార్కెట్ సిబ్బంది పాల్గొన్నారు.
గణతంత్ర దినోత్సవాన్ని మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో జరుపుకుంటూ ఉన్నాం. మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్ వంటి ఎంతోమంది త్యాగ ఫలితమే ఈరోజు మనం జరుపుకుంటున్నటువంటి గణతంత్ర దినోత్సవం. గత ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంన మనకు స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత అదే నెల ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన మన బాబాసాహెబ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అధ్యక్షతన ఒక రాజ్యాంగ ముసాయిదా కమిటీని ఏర్పాటు చేయడం, ఆ ముసాయిదా కమిటీ నవంబర్ నాలుగో తేదీన మనకి రాజ్యాంగం గురించి నివేదికను ఏర్పాటు చేసి మన అప్పటి రాజ్యాంగ పరిషత్తుకు సమర్పించడం, రాజ్యాంగ పరిషత్తులో సుమారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పదిహేడు రోజుల పాటు దాన్ని అధ్యయనం చేసి ఎన్నో మార్పులు చేర్పులు చేసి మనకి జనవరి ఇరవై ఆరు రెండు వేల సారీ పంతొమ్మిది వందల యాభై సంవత్సరం మనకి రాజ్యాంగాన్ని సమర్ప ఏర్పాటు చేయడం జరిగింది, అమల్లోకి తేవడం జరిగింది. దానినే ఈరోజు మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఆ రోజు గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యం కావాలని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మనకి గ్రామ స్వరాజ్యానికి అనుగుణంగా వాలంటీర్ సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి సామాన్యునికి కూడా పరిపాలన సౌలభ్యం ఉండాలని, ప్రభుత్వ పథకాలన్నీ కూడా పేదవానికి అందాలని చెప్పి వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి ఈరోజు ఆ రోజు గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని ఏ నిర్వహిస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్నటువంటి సామాజిక సాధికారితను ఏర్పాటు చేస్తూ ఈరోజు అన్ని రంగాల్లో, ప్రభుత్వ రంగంలోనైతేనేమి, ప్రైవేట్ రంగంలోనైతేనేమి, పార్టీ రంగంలోనైతేనేమి, అన్ని రంగాల్లో కూడా రిజర్వేషన్లు ఏర్పాటు చేసి మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు తగ్గకుండా, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు యాభై శాతం రిజర్వేషన్లకు తగ్గకుండా రిజర్వేషన్లు కల్పిస్తూ అన్ని పథకాల్లో కూడా అందరికీ అందే విధంగా చేస్తున్నటువంటి డాక్టర్ why YS Jaganmohan Reddy గారిని మనం మనస్ఫూర్తిగా అభినందించాలి. ఇంకా మరిన్ని పథకాలు అమలుపరచాలి. ఈ రాష్ట్రం ఇంకా ముందుకు పోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి అంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మనందరం కూడా దీవించాలి, ఆశీర్వదించాలని మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతావందనాలు తెలియజేస్తూ ఉన్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.